కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ పశ్చిమ బెంగాల్లో వారికంటే ముందు మాట్లాడినటువంటి వనజా శ్రీనివాసన్ కానీ, అదేవిధంగా విజయ రహత్కర్ కానీ వాళ్ళు అనేక విషయాలు చెప్పడం జరిగింది. నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో దేశంలో అధికారం చేపట్టక ముందు, ఈ దేశంలో ప్రధానమంత్రి చేపట్ట పదవి చేపట్టక ముందు ఈ దేశంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఈ దేశంలో ఏ రకమైనటువంటి మార్పు వచ్చింది, మహిళల విషయంలో ముఖ్యంగా ఏ రకంగా మోదీ గారు స్వాతంత్రం వచ్చి అరవై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలు రెండు వేల పద్నాలుగు వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ కొంతమందికి మాత్రమే మరుగుదొడ్లు ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా ఈ దేశంలో అనేక మంది మహిళలు బహిర్భూమికి బయటికి వెళ్ళడం జరుగుతుంది. దీన్ని నిరోధించాలా, దీన్ని ఆపేయాలనే సంకల్పంతోనే స్వచ్ఛ భారత్ అభియాన్ కింద ఈ దేశంలో ఏ మహిళ కుటుంబమైనా సరే మరుగుదొడ్డి నిర్మాణం చేసుకుంటే వాళ్లకు పన్నెండు వేలు ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. మరుగుదొడ్లు లేనప్పుడు మీరందరూ కూడా మరుగుదొడ్లు కట్టుకున్నారు కదా, దాదాపు పన్నెండు వేల రూపాయలు నరేంద్ర మోదీ గారు ఇచ్చిండ్రు. అదేవిధంగా ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి అరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఇంకా చాలా మంది కూడా కట్టెలపై మీద వంట చేసుకుంటున్నారు. అదేవిధంగా కుటుంబాలు వేరుపడ్డ తర్వాత వాళ్ళ కుటుంబాలకు కూడా ఇంకా పేద కుటుంబాలకు సిలిండర్లు లేవు. వీళ్ళందరికీ కూడా ఉచితంగా సిలిండర్లు ఇవ్వాలని చెప్పేసి ఉజలా యోజన కింద మన ఆర్మూర్లో కూడా దాదాపు మూడు వేల మన కుటుంబ మూడు వేల మంది కుటుంబాలకు ఉజ ఉజలా యోజన కింద ఉచిత సిలిండర్లు ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి. ఆ ఉజలా యోజన కింద తీసుకున్నటువంటి సిలిండర్కు ప్రతి నెల మూడు వందల యాభై రూపాయల సబ్సిడీ కూడా ఇస్తున్నటువంటి ఘనత నరేంద్ర మోదీ గారిది. ఈ దేశంలో డబ్బులున్న వాళ్ళు ఎంతకైనా ఇన్సూరెన్స్ చేసుకుంటారు. పేదవాళ్ళకు కూడా ఒక భద్రత ఉండాలా, ఒక భరోసా ఉండాలా. పేద కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వాళ్ళ భర్తలు కానీ వాళ్ళ కుటుంబ యజమాని కానీ ప్రమాదవశాత్తు ఏమైనా ఇబ్బంది జరిగితే వాళ్ళకు ఒక భరోసా ఉండాలా, ఒక భద్రత ఉండాలా. అదే డబ్బులున్న వాళ్ళైతే కోటి రూపాయలకి ఇన్సూరెన్స్ చేసుకుంటారు, యాభై లక్షలకు చేసుకుంటారు, ఇరవై లక్షలకు చేసుకుంటారు, ఐదు లక్షలకు చేసుకుంటారు. కానీ పేద మహిళలకు కూడా, పేద కుటుంబాలకు కూడా ఒక భద్రత ఇవ్వాలన్న సంకల్పంతోనే ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన అనేటువంటి పథకాన్ని తీసుకొని అప్పుడు ప్రారంభించినప్పుడు రెండు వేల పదిహేనులో పన్నెండు రూపాయలకు రెండు లక్షల ప్రమాద బీమా కల్పించడం జరిగింది. ఇప్పుడు ఇరవై రూపాయలకు రెండు లక్షల ప్రమాద బీమా ఇస్తుండ్రు. మీ అందరికీ ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన ఉందని నేను అనుకుంటున్నా. మీ అందరికి ఉందా?
మీ అందరికీ అందరు చేసుకోవచ్చు. ఇరవై రూపాయలు మాత్రమే, ఎవరో ప్రైవేట్ ఏజెంట్ దగ్గర కట్టాల్సిన అవసరం లేదు. మీకు జీరో బ్యాలెన్స్ ఖాతా ఉంది కదా, మీకు ఏ బ్యాంకులో ఖాతా ఉంటే ఆ బ్యాంకులోకి వెళ్ళి బ్యాంక్ ఆఫీసర్ దగ్గర నేను జీవించి ఉన్నంత కాలం నాకు ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన వర్తింపజేయండి అని చెప్తే మీకు పద్దెనిమిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎవరైనా దీనికి అర్హులు కాబట్టి మీరందరూ కూడా మీ ఖాతా ఏ బ్యాంకులో అయితే ఉంటుందో ఆ బ్యాంక్కి వెళ్ళి మే ముప్పై ఒకటి ఎవ్రీ ప్రతి సంవత్సరము మే ముప్పై ఒకటో తేదీ లోపల ఈ ఇన్సూరెన్స్ పథకాన్ని వర్తింపజేస్తారు. కాబట్టి మీరు పోయి నేను జీవించి ఉన్నంత కాలం నాకు ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన పథకాన్ని వర్తింపజేయండి అని మీరు కానీ మీ భర్త కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే బ్యాంకులోకి వెళ్ళి ఒక చిన్న దరఖాస్తు ఇస్తే ఆ బ్యాంకు వాళ్ళు మీ సెల్ ఫోన్ నంబర్ కూడా నోట్ చేసి ఇస్తే ప్రతి సంవత్సరము మీ ఖాతా నుంచి ఇరవై రూపాయలు డిడక్షన్ చేసి మే ముప్పై మే ఇరవై ఐదు నుంచి ముప్పై తేదీ లోపల మీ సెల్ ఫోన్కు మెసేజ్ వస్తుంది. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్.
हमने गांव गरीब परिवार की बहन बेटियों को पहली बार सस्ते सैनिटरी पैड देने की योजना बनाई। पहले गर्भ के दौरान माता और शिशु को मृत्यु, ये बहुत बड़ी चिंता थी। बीजेपी ने मुफ्त टीकाकरण और गर्भ के समय पांच हजार रुपए की मदद गर्भवती महिलाओं को देने की योजना बनाई। तो भी पांच लाख रुपए तक का मुफ्त इलाज देने का फैसला लिया। के तहत मुफ्त गैस कनेक्शन दिया, हम दे रहे हैं, लेकिन बंगाल में आज भी उज्ज्वला कनेक्शन के लिए चौदह लाख से ज्यादा एप्लीकेशन टी एम सी सरकार के पास पेंडिंग पड़ी है। मोदी हर घर तक नल से जल पहुंचाने में जुटा है, लेकिन जहां जहां इंडी गठबंधन की सरकारें हैं वहां ये लोग उस काम में भी रोड़े अटका रहे हैं, गति धीमी कर रहे हैं। साथियों, भाजपा सरकार बहन बेटियों की छोटी छोटी समस्याओं को दूर करने में जुटी हुई है। हमें जीवन चक्र के हर पड़ाव को ध्यान में रख।